వీడియో ఏంటంటే ప్రార్థన గూర్చి వివరణ ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదట ప్రార్థన అంటే ఏమిటి అనేది చూద్దాం. ప్రార్థనలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి దేవుణ్ణి స్తుతించడం, రెండు దేవునితో మాట్లాడడం. అంటే ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనం స్తుతిస్తాము. అంటే ఆయన మనకు చేసిన మేలులకు, ఆయన మన పట్ల చూపుచున్న కృపలకు మనం కృతజ్ఞతగా మనం దేవుణ్ణి స్తుతిస్తాము. మరొకటి మన విన్నపములను, అవసరతలను, ప్రజలు మరియు ప్రభుత్వాల యొక్క బాగోగులను గూర్చి మనం అడుగుతాం. ఇలా రెండు విషయాలను మనం ఈ ప్రార్థనలో ప్రస్తావిస్తాం. ఇక ప్రార్థన అనేది క్రైస్తవుల జీవితంలో చాలా ప్రధానమైంది. ఈ ప్రార్థన అనేది లేకపోతే క్రైస్తవులు దేవుని దృష్టిలో ఆరిపోయినట్లే, అంటే దేవుని దృష్టిలో చనిపోయినట్లే. ఎందుకో ముందుకు వెళ్తూ మనం ఆలోచిద్దాం. దీనికి బైబిల్లో నుండి మనం సమాధానంను, సందర్భాలను కూడా చూద్దాం. పాత నిబంధన నుండి భక్తులు ప్రార్థనకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. వాళ్ళు జీవితంలో మొదట దేవుణ్ణి ప్రార్థించందే వారు ఏ పని కూడా మొదలు పెట్టేవారు కారు. అంతేకాదు, ప్రార్థన అనేది వారి జీవితంలో ఒక పార్టుగా మారిపోయింది. దావీదు దినమునకు 7 మార్లు నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను అంటున్నాడు. అంతేకాకుండా దానియేలు కూడా ప్రార్థిస్తే రాజు శిక్షిస్తాడు అని తెలిసినా తాను యెరూషలేం వైపు కిటికీలు తెరిచి రోజుకు 3 సార్లు ప్రార్థన చేయుచూ వచ్చినట్లుగా మనం దానియేలు గ్రంథంలో చూడగలం. ఇలా ఎందరో భక్తులను మనం చూడగలం. ఇలా ప్రార్థన చేసిన భక్తులు ఆదికాండం నుండి ప్రకటనల గ్రంథం వరకు మనం ఎంతో మందిని చూస్తాం. ఈ ప్రార్థన అనేది అసలు ఎప్పుడు ప్రారంభమైంది? ఆదికాండము 4వ అధ్యాయము 26వ వచనంలో ఆదాము హవ్వలకు హేబేలు స్థానంలో షేతు పుడతాడు. షేతునకు ఏనోషు పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేయడం ప్రారంభమైంది. అప్పటి నుండి భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. ఇక క్రొత్త నిబంధన కూడా మన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ప్రార్థన నేర్పించడం మనం చూస్తాం. ఈ విషయం మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో చూడవచ్చు. ప్రార్థనలో ఏ ఏ విషయాలను చేయాలో, ఎలా చేయాలో ఒక స్కెలిటన్ ఈ ప్రార్థన. అంటే చాలామంది ప్రార్థన ఎంతసేపు చేయాలో, ఎలా చేయాలో తెలియని వారికి ప్రభు నేర్పించినటువంటి ప్రార్థనను మనం చూసి దానిలో ఉన్నటువంటి పాయింట్లను బేస్ చేసుకొని మనం ప్రార్థిస్తే అది ఒక ఆరోగ్యకరమైనటువంటి ప్రార్థనగా మనం చెప్పవచ్చు. చాలామంది ప్రార్థన అంతసేపు చేయనవసరం లేదండి, ఎక్కువసేపు చేయడం వలన దేవుడు చిరాకు పడి అసలు వినడు అనేవారు కూడా లేకపోలేదు. దీనికి వారు చూపించే రిఫరెన్స్ కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయము 7వ వచనంలో చూస్తాం. ఈ వచనాన్ని చూపించి ఇదిగో విస్తరించి మాట్లాడుట వలన దేవుడు వినడు అని ఈ రిఫరెన్స్నే చూపిస్తారు. అంతేకాదు, మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు ముందే తెలుసు, మీరు అడగకపోయినా దేవుడు మీకు ఇస్తాడు అని అంటారు. ఇలా ఈ వచనాన్ని చూపించి ప్రార్థన చేయనవసరం.